ఓం శ్రీ జగన్నాథాయ నమః. శ్రీ జగన్నాథ స్వామి వారి దేవస్థానం అతి పురాతనమైనటువంటి దేవాలయం. పూరి తర్వాత అత్యంత వైభవోపేతంగా శోభాయమానంగా ఈ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. రథం మీద దర్శనం చేసుకోవడం వాళ్ళు ఎంతో ఆనందం పొందుతూ రథం మీద దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఈ రోజున 4వ తేదీ రథయాత్ర మహోత్సవములు ప్రతిష్టా ప్రారంభ సంకల్పం ఈరోజు ధ్వజారోహణ కార్యక్రమంతో ఈరోజు స్వామివారి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే రేపు క్షీరాదివాసములు, జలాదివాసములు, పంచశయ్యాదివాసములు జరుగుతూ 6వ తేదీ ఉదయం నేత్రోత్సవంతో స్వామివారి పునర్దర్శనం ప్రారంభమవుతుంది. సాయంత్రం 6:30 గంటలకి, శనివారం సాయంత్రం 6:30 గంటలకి స్వామివారి సుభద్రాదేవి శాంతి కళ్యాణం మహోత్సవం జరుగుతుంది. 7వ తేదీ ఉదయం 9:15 స్వామివారి రథంపై వేంచేస్తారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు కూడా భక్తులందరూ కూడా రథం మీద దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కావున భక్తులందరూ గమనించి అధిక సంఖ్యలో పాల్గొని రథం మీద దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని ఆశిస్తూ, అలాగే సాయంత్రం 4:15 ఇక్కడి నుంచి రథయాత్ర, తొలి రథయాత్ర శోభాయమానంగా జరుగుతూ ఉంది. 8వ తేదీ నుండి 17వ తేదీ తొలి ఏకాదశి వరకు స్వామివారు వివిధ అలంకారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ శ్రీకృష్ణుల వారు, అలాగే శేషపాన్పు అవతారముల్లో స్వామివారి దర్శనమిస్తారు. 18వ తేదీన తిరుగు రథయాత్ర మహోత్సవం జరుగుతూ ఉంది. అలాగే ఈ ఉత్సవాల్లో ఈ దర్శన భాగ్యాన్ని అందరూ వినియోగించుకుని తరించవలసిందిగా భక్తుల్ని ప్రార్థిస్తున్నాం.